Hi friends, welcome to my channel. ఇక భూమి కేపీ దగ్గరికి వచ్చి చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక కేపీ అయితే అమ్మ భూమి ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అసలు అని అయితే అడుగుతూ ఉంటాడు. మావయ్య, నేను కెమెరాలో ఉన్న వీడియో అయితే నాన్నకి చూపిద్దామని వెళ్ళాను. కానీ నాన్న ఏ పరిస్థితుల్లో ఉన్నారో తెలుసా మావయ్య? అమ్మని చంపింది అపూర్వే అని తెలిసి అది తట్టుకోలేక నేను ఇలాంటిదాన్న ఎన్ని రోజులు నమ్మాను, నేను ఎంత మోసపోయాను అని ఆ బాధని భరించలేక నాన్న విషం తాగారు. విషం తాగి హాస్పిటల్లో ఉన్నారు. అది చూసి నేను తట్టుకోలేకపోయాను మావయ్య. అందుకనే నేను ఆ వీడియో నాన్నకి చూపించకుండా వచ్చేసాను అని అయితే ఏడుస్తూ అంటూ ఉంటుంది. ఈ మాటలు విని ఇదంతా నీకు ఎవరు చెప్పారమ్మా అని అయితే కేపీ అడుగుతూ ఉంటాడు భూమిని. ఇదంతా నాకు అపూర్వ చెప్పింది మావయ్య అని అయితే భూమి అంటూ ఉంటుంది. అవునా, సరే ఒక నిమిషం ఆగు అని కేపీ వెంటనే శరశ్చంద్రకు కాల్ చేస్తాడు. ఇక అడుగుతూ ఉంటాడు, మీరు ఎక్కడున్నారు ఇప్పుడు అని అయితే అడుగుతాడు. నేను గెస్ట్ హౌస్లో ఉన్నాను అని శరశ్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు అపూర్వను మోసం చేసిందనే కదా మీరు ఆత్మహత్య ప్రయత్నం చేశారు అని అయితే అడుగుతూ ఉంటాడు. నా అపూర్వ నన్నెందుకు మోసం చేస్తుంది? నేను అలా చేసింది అందుకు కాదు, నా చెల్లెలు మీరా ముందు తల ఎత్తుకోలేక తన వంక చూడలేక అవమానంతో అలా చేశాను అని శరశ్చంద్ర అంటూ ఉంటాడు. సరే నేను మళ్ళీ చేస్తాను అని కేపీ కాల్ కట్ చేస్తాడు. చూసావమ్మ భూమి, ఇదంతా అపూర్వ కుట్ర. నువ్వు ఆ వీడియో మీ నాన్నకు చూపించకుండా ఉండాలని ఆ అపూర్వ ఇదంతా చేసింది. వెళ్ళమ్మ భూమి, వెళ్ళు, వెళ్ళి ఎలాగైనా ఆ సాక్ష్యాన్ని మీ నాన్నకి చూపించి మీ నాన్న కళ్ళు తెరిపించు, నిజాన్ని బట్టబయలు చెయ్యి అని అయితే చెప్తూ ఉంటాడు. సరే మావ్య, ఇప్పుడే అపూర్వ అంతు చూస్తాను అని భూమి అపూర్వ అంతు చూడడానికి శరశ్చంద్ర దగ్గరికి అయితే వెళ్తుంది. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.